మేడం నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి ఏదో ఏదేదో చేసేద్దామని చెప్పి వచ్చేసి ఈ రోజున అచ్చి నాయుడు అచ్చెన్నాయుడు గారిని చంద్రబాబు నాయుడిని బూతులు మాట్లాడుతున్నారు. అంటే ఒక వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. నీళ్లు లేని బావిలో దూకండి మీ ఇద్దరు కలిసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏమండి, నీళ్ళు లేని బావిలో దూకమని వాళ్ళకి అనే అర్హత కూడా లేదండి. గత ఐదు వేళ్ళు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అన్ని ఫెయిల్యూరే కదండి, అన్ని ఫెయిల్యూరే ప్రతి విషయంలో. ప్రభు ఎలక్షన్ ముందు నవరత్నాల నుంచి పాటల ఫెయిల్యూర్ అయ్యారు, పరిపాలన ఫెయిల్యూర్ అయ్యారు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి మహిళల రక్షణ లేకుండా అన్ని విషయాలు ఫెయిల్యూర్ అయ్యారండి. అప్పుడు రైతుల విషయంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, అన్ని విషయాల్లో ఫెయిల్యూర్ అయ్యారు. అప్పుడు ఏ నీళ్ళు లేని బావిలో దూకాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు? వాళ్ళు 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 దూకి ఆ రోజు వాళ్ళు ఫె అన్నిట్లో ఫెయిల్ అయినప్పుడు వాళ్ళు దూకి చూపిస్తే ఈ రోజు వీళ్ళు అన అనే అవకాశం ఉండాలి. వాళ్ళు ఆదర్శంగా వాళ్ళు దూకి చూపించాల్సింది గత ఐదేళ్ళు. వాళ్ళు వాళ్ళు ఎందుకు దూకలేదు? ఇవాళ నీళ్ళు లేని బావిలో దూకాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి ఏంటి? నువ్వు ఇంట్లో కూర్చుని మాట్లాడొద్దు. నీకు ఎన్నిసార్లు ఛాలెంజ్ చదువుతున్నావు. నువ్వు ఏదన్నా సమస్యల మీద పోరాదలుచుకుంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు సమాధానం చెబుతారు. నువ్వు బెంగళూరు ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టుకుని నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్లు కాదు, నువ్వు దమ్ముంటే బయటకు వచ్చి మాట్లాడు.
అంటే ఈ రోజున సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి టీడీపీ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అటు పక్కన వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ అట్టప్లాప్ అయింది, అయినా సిగ్గు లేకుండా విజయోత్సవాలు చేసుకున్నాడు చంద్రబాబు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఏమండి, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందండి, అదేం ఫ్లాప్ అవ్వలేదు. ఫ్లాప్ ఆ ఫ్లాప్ అయ్యిందనుకుని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారాలు. సూపర్ హిట్ అవ్వబట్టే మహిళలు ప్రతి సభకి స్వచ్ఛందంగా వచ్చి సభలు సక్సెస్ చేస్తారు. ఈయనకు మళ్ళీ సభల్లోకి బారికేడ్లు అడ్డం పెట్టి పోలీసులను కాపలా పెట్టి ముందిచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి మేము తీసుకురాట్లా. నీ సభలన్నిటికీ నువ్వు అలా తీసుకొచ్చుకున్నావు. ఇక్కడ సక్సెస్ అయ్యేప్పటికి కడుపు మంటతో మాట్లాడిన మాటలు రగిలిపోతున్నాడు. ఏంటంటే అన్నీ చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారం అన్నీ ఇచ్చారు, అన్ని పథకాలు సక్సెస్ అయినాయి, దీన్ని జనాలు భారీగా వస్తున్నారు అనే ఒక ఉక్రోషంతో మాట్లాడుతున్న మాటలు. కానీ సూపర్ సూపర్ హిట్, అట్టర్ ఫ్లాప్ కాదండి.
అంటే గత ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజ్ కాలేజెస్ మొత్తం ఒక పనితీరుతో బాగున్నవి. ఈ రోజున చంద్రబాబు ఎన్డీఏ కూటమి వచ్చాక మెడికల్ కాలేజ్ మొత్తాన్ని అనివార్యం చేశారు, అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు? గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చాము అని చెప్పి అంటున్నారు.
ఎక్కడ ఎక్కడ తీసుకొచ్చాడు ఎక్కడ తీసుకొచ్చాడు చూపించము. పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడ తీసుకొచ్చాడు ఆయన హయాంలో? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీని పట్టించుకోవట్లేదు ఆయన అనంగానే అవుతుంది. ఆయన మెడికల్ కాలేజీలు అంటే అన్నీ పట్టించుకుంటానే ఉంటారు. వీళ్ళు ఏంటంటే అంటే ఇప్పుడు ఏదో ఒకటి రాయేయాలి, బుర్ర చిమ్మాలి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బుర్ర చిమ్మాలి. ఏ ఏదో విధంగా జనం మధ్యలోకి రావటానికి ఇది ఒక షోమీ డెకరేషన్ కాకపోతే అండి, అంతకంటే ఏం లేదు. మెడికల్ కాలేజీ పట్టించుకోవాలనేది అవాస్తవం. చంద్రబాబు నాయుడు గారు పట్టించుకుంటున్నారు, తెస్తారు, చేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైన మీడియా లేదండి. మీడియా అనేది అంటూ ఉంటే వాళ్ళకే ఉంది. ఆ సాక్షి అనే మీడియాను ఛానల్ వాళ్ళకు ఆడిని పెట్టుకుని దుష్ప్రచారాలు విషప్రచారాలు వాళ్ళు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మీడియా లేనిదే ఇంకా ఆయన దుష్ప్రచారం విషప్రచారం ఏం చేస్తాడు? ఆయనకి ఏ మీడియా ఉంది? ఆయన ఏమి ఎక్కడ రాష్ట్రం దోసు తిని మీడియాను పెట్టుకుని మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేయట్లేదు, తప్పుడు మీడియాను పెట్టుకుని తప్పుడు కథనాలు ఏమీ ప్రచారం చేయట్లేదు. అవన్నిటికీ వాళ్ళే కేర్ ఆఫ్ అడ్రస్ వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళేనా, వైసీపీ వాళ్ళే.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక రైతులను పట్టించుకోడు అతను చే ఇప్పుడు కూడా రైతులను పట్టించుకునే ప్రభుత్వం చంద్రబాబుది కాదు, గత వైసీపీ ప్రభుత్వమే రైతులు రాజుగా బతికారు, జగన్మోహన్ రెడ్డి రైతుల్ని ఒక రాజుగా నిలబెట్టాడని చెప్పి వైసీపీలు అంటున్నారు. దాన్ని ఏం చెప్తారు?
అవునండి, రైతుల్ని జగన్మోహన్ రెడ్డి రాజుగా నిలబడపట్టే మొన్న అక్కడ ఆ ఊరెళ్ళి రైతులు మామిడి పళ్ళన్నీ ట్రా ట్రాక్టర్లతో తొక్కిచ్చింది. ఇదే అండి రైతులు రాజులుగా చేయటం అంటే. రైతు పంట నాశనం చేసే వాళ్ళ నోటికాడకు వచ్చిన పంట నాశనం చేసావు. అలాంటి నువ్వు రైతుని రాజులుగా చూస్తున్నావు, జనాలు ఎవరు నమ్ముతారు? కళ్ళ కట్టినట్టు కనిపించింది. నువ్వు ప్ర నువ్వు ఇది ప్రదర్శన పేరుతో వెళ్ళి, ఇది ర్యాలీ పేరుతో వెళ్ళిపోయి రైతులు మామిడి పళ్ళు తొక్కించి ప్రతి ఒక్కళ్ళు చూశారు. అసలు ఎలా నమ్ముతావు నువ్వు రైతుని రాజుగా చూస్తున్నావు అంటే ఎలా నమ్ముతావు? రైతే రాజు అనేది ఒక చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో సాధ్యం అవుద్దండి. అది
అంటే పట్టించుకోవట్లేదు కాబట్టి మేము నిన్న అన్నదాత అన్నదాత పోరు అని చెప్పి కూడా నిన్న ప్రోగ్రామ్ చేశాము. అది ఈ రోజున రైతులు సూపర్ హిట్ చేశారు, అందరూ ప్రజా వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే రైతులకి బాగా చేశారు అని చెప్పి కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఏమైనా పేటీఎం బ్యాచ్ పేటీఎం బ్యాచ్ని తీసుకొచ్చి చెప్పించుకుని ఉంటారండి. వాళ్ళ ప్రోగ్రామ్ జనం వచ్చారనేది అవాస్తవం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే రాలేదు, ఇంక ఈ రోజు ఎందుకు వస్తారు? ఏ రైతులు రోడ్డు మీదకి వచ్చారు? మొన్న మొన్నే కదా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి అమౌంట్ పడినాయి. రైతులు ఏ రైతు రోడ్డు మీద రైతులందరూ హ్యాపీగానే ఉన్నారు. వీళ్ళు కావాలని దుష్ప్రచారాలు ఏదో రకంగా ఆ కూటమి ప్రభుత్వాన్ని అల్లరిపాలు చేయాలి, జనాల్లో విషబీజాలు నాటాలని చూస్తున్నారు. కానీ అది వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదండి. జనాల్లో విషబీజాలు నాటడం అనేది జగన్మోహన్ రెడ్డి కానీ అలా పేటీఎం బ్యాచ్ సాధ్యమయ్యే పని కానీ, నువ్వేనా జనాన్ని తీసుకొచ్చి నువ్వు పేటీఎం బ్యాచ్ని తీసుకొస్తావు, డబ్బు ఇచ్చి తీసుకురావాలి. మా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి జనాలు స్వచ్ఛందంగా వచ్చి సభలు సక్సెస్ చేస్తారు.
అంటే ఈ రోజున అనంతపురంలో జరిగే సభలో కూడా చంద్రబాబు తన డబ్బులు ఇచ్చే జనాన్ని తీసుకొచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదో మ్యానిపులేట్ చేశాడు, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారని చెప్పిన మనిషి ఈ రోజున చంద్రబాబు కూడా డబ్బులు ఇచ్చి మందు ప్యాకెట్లు ఇచ్చి జనాన్ని తీసుకొస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతాను.
అది అసలు టీడీపీ సంస్కృతే కాదండి. టీడీపీకి డబ్బులు ఇచ్చి మందు ప్యాకెట్లు ఇచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి తీసుకురావాల్సిన నెసెసిటీ అనేదే లేదండి. ఎప్పుడైనా టీడీపీకి స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు ఉన్న కూటమి నాయకులను చూసి స్వచ్ఛందంగా జనాలు వస్తారండి. వీళ్ళు వీళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా జనాలు స్వచ్ఛందంగానే వస్తారు. పేటీఎం కాదు, డబ్బులు తీసుకుని వచ్చే వాళ్ళు ఎవరూ లేరండి.
మేడం, మరి ఫైనల్గా ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి రేపు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా? అంటే చంద్రబాబు మొన్న చెప్పారు, సవాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి నీ గొంతు ఏదో వినిపించి ప్రజల తరపున మాట్లాడని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడారు. ఓ పక్కన వైసీపీ వైసీపీ వాళ్ళు దాన్ని ట్రోల్ చేస్తూ మేము అసెంబ్లీకి రాకపోయినా ప్రజల తరపున మేము ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నిస్తాము, ఆ ప్రశ్నలకి మీకు సమాధానం చెప్పే దమ్ము మీకుందా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున ప్రశ్నిస్తాడా లేక తన స్వలాభం కోసమే మాట్లాడుతూ ఉన్నాడా?
జగన్మోహన్ రెడ్డి అనేది ఏది ప్రజల కోసం ఏది చేయడండి, తన స్వలాభం కోసమే చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి క్వశ్చన్ చెప్తే ఆన్సర్ చెప్పాల్సినంత చెప్తారు మన కూటమి నాయకులు అందరూ ఆయనకు చెప్తారు. అంత అవసరం ఏమొచ్చి నువ్వు అసెంబ్లీకి వచ్చి క్వశ్చన్ చేయి, నీకు స్వచ్ఛందంగా ఫేస్ టు ఫేస్ సమాధానం చెప్తారు కదా. నువ్వు అసెంబ్లీకి రా అడుగు, ఫేస్ టు ఫేస్ సమాధానం చెబుతాడు. చిన్నపిల్లాడు కనుక చాక్లెట్ ఇస్తే నేను స్కూల్కి వెళ్తాను అంటాడు, నాకు ప్రతిపక్షం ఇస్తే నేను స్కూల్ అసెంబ్లీకి వస్తాను. ప్రతిపక్షం ఎవడిస్తాడు? ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వని ప్రతిపక్షం నాళ్ళు ఎలా ఇస్తారు? నువ్వు గత అసెంబ్లీలో అన్నావు ఐదు సీట్లు లాగితే నీకు ప్రతిపక్షం ఉండదని, నువ్వు చెప్పిందే ఇవ్వాలి. నీకు ప్రతిపక్షం ఎవరు ఇవ్వాలి? ఇవ్వాలి ప్రజ ఇవ్వాల్సిన ప్రజలు నీకు ఇవ్వలే. దాన్ని ప్రతిపక్ష అసెంబ్లీలో కూర్చుని నీ కూటమి నాయకు అసెంబ్లీని ఎదుర్కొనే దమ్ము లేక నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్లు పెట్టుకుని మళ్ళీ ఛాలెంజ్లు ఏంటంటే చేతకాని ఛాలెంజ్లు, ఎవరు ఎవరు కొండ మీద కుంటాడు కూర్చుని నేను దిగితే మనిషిని కాదన్నట్టు ఇలాంటి చేతకాని ఛాలెంజ్. మా ప్రెస్ మీట్లో సమాధానం చెప్పండి రా, అసెంబ్లీకి రా చెప్తాం. ప్రెస్ మీట్లో సమాధానం చెప్పేద్దాం చంద్రబాబు నాయుడికి కూటమి నాయకులకి ఉంది, ప్రెస్ మీట్కే చెప్తారు. నువ్వు అసెంబ్లీకి వస్తే కూడా చెప్పు, నీకు అసెంబ్లీకి వచ్చే దమ్ముంటే నువ్వు అసెంబ్లీకి వచ్చి క్వశ్చన్ చేయి.
Okay, thank you madam. బాబాయ్ నమస్తే, మీ పేరు?
రాములండి.
ఏం చేస్తారు?
నేను వాచ్మెన్గా చేస్తాను.
వాచ్మెన్గా చేస్తారు. ఏంటి పెన్షన్ వస్తుందా బాబాయ్ మీకు? ఎంత వస్తుంది?
నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు సార్ అరవై సంవత్సరాలు.
నాలుగు వేలు చొప్పున వస్తుంది. గతంలో ఎంత వచ్చేది?
దాదాపు ఒక సంవత్సరం.
మరి ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అమలు కావట్లేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అంత అవగాహన నాకు లేదండి, చదువు లేదుగా. నాకైతే పెన్షన్ వస్తుందండి. చంద్రబాబు గారు బాగానే ఉంది సార్ పరిపాలన.
అంటే పరిపాలన ఎలా ఉంది బాబాయ్?
కామైంది, నేను వచ్చాను కొద్దిగా పరిపెట్టి.
అంటే చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు, ప్రజలు ప్రజల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారుగా.
చంద్రబాబు గారు ఒక ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనే మంచి మంచి చేసేది ఆయనే కాబట్టి ఆయనే మంచి చేస్తున్నాడు. మరి ఇంకా అంతకంటే చేసే నాయకులు ఎవరు ఉంటారు సార్? పర్లా. అది
గతంలో ఎలా ఉండేది జగన్మోహన్ రెడ్డి హయాంలో మీకు ఎలా ఉండేది అసలు?
ఈ హనుమారెడ్డి గారి రామాయణంలో ఏముంది, ఆయన చెప్పినవి చేయలేదు, ఇది చెప్పకుండా చేస్తున్నారు.
అంటే అప్పుడు నవరత్నాలు అని చెప్పి ఆయన నవరత్నాలు తీసుకొచ్చారు, ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చారు. అసలు మీకు నవరత్నాల పథకాలు బాగున్నాయా, సూపర్ సిక్స్ పథకాలు బాగున్నాయా?